విశాఖ అభివృద్ధికి విజన్ డాక్యుమెంట్ సిద్ధమవుతోంది. వైజాగ్ను ఆర్థిక, పారిశ్రామిక, పర్యాటకం సహా అన్ని రంగాల్లోనూ టాప్లో నిలిపేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. వనరులను సక్రమంగా వినియోగించుకోవడంతో పాటు మౌలిక వసతులను పెంచడమే దీని ముఖ్య ఉద్దేశం. దార్శనిక పత్రాన్ని ఎలా రూపొందిస్తున్నారు, అందులో ఏ అంశాలు పొందుపరిచారో భీమిలి MLA గంటా శ్రీనివాసరావు ETV ముఖాముఖిలో వివరించారు.
వైసీపీ పాలనలో విశాఖపట్నం విధ్వంసానికి నిలయంగా ఉంది. ఇక్కడ ప్రభుత్వ ఆస్తుల తాకట్టు, కొత్తగా పరిశ్రమలు రాకపోవడం, భూములకు సంబంధించి పలు ఆరోపణలు, ఇవన్నీ కూడాను వెలుగు చూశాయి. వీటన్నిటిని అధిగమిస్తూ ఇప్పుడు కొత్త వెలుగుల వైపుగా విశాఖను తీసుకెళ్ళడానికి, విశాఖకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి దార్శనిక పత్రాన్ని సిద్ధం చేశారు. అసలు ఈ దార్శనిక పత్రానికి సంబంధించిన అంశాలన్నింటినీ గంటా శ్రీనివాసరావు గారిని తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు మీరు విశాఖ ఓవరాల్గా ఒక దార్శనిక పత్రం తయారు చేశారు. దీనికి సంబంధించిన ప్రా ప్రాథమికమైన మౌలికమైన అంశాలు ఏంటి?
వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్న ఐదు సంవత్సరాల్లో పూర్తిగా దాన్ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్న దీన్ని ఆయన ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పాడు, ఇక్కడే రాజధాని వస్తుందని చెప్పాడు, నేను ఎక్కడో వచ్చి ఉంటానని చెప్పని అన్ని పండగలకు డేట్లు ఇచ్చాడు. చివరికి ఒక చిన్న ఇటుక రాయి కూడా తీసి ఈ పక్క నుంచి ఆ పక్కన పెట్టకుండా, ఒక్కటంటే ఒక డెవలప్మెంట్ లేకుండా అత్యంత వివాదాస్పదమైన ఆ ఋషికొండ ఏదైతే ప్యాలెస్ రాజకోట కట్టారో ఒక వివాదాస్పదం, అది తప్ప రెండో డెవలప్మెంట్ అంటూ విశాఖపట్నం లేకుండా అంత పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. వైజాగ్ అనేది మళ్ళీ ఆ ఓల్డ్ గ్లోరీ రావాల్సిన అవసరం ఉంది. రావాలంటే దీనికి ఒక విజన్ డాక్యుమెంట్ చేస్తే బాగుంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ ఒక ఐడియా ఉంది. ఇది అంతకుముందే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఒక ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి ఏంటనే ఒక విజన్ డాక్యుమెంట్లో వైజాగ్ గురించి ఉంది. అది వైజాగ్లోనే రిలీజ్ చేసాం. అయితే ఫోకస్డ్గా వైజాగ్ సంబంధించి ఎలా చేయాలి ఏంటనేది అసలు యాక్చువల్ వైజాగైట్స్ ఏమనుకుంటున్నారు, ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. యాభై తొమ్మిది మంది who is who of Vizag అంటే ఈ స్టాట్యుటరీ బాడీస్ ఉన్నాయి, సిఐ కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, ఫ్యాప్సీ కానీ, ఫిక్కీ కానీ, లేకపోతే నెరాట్కో కానీ, క్రెడాయ్ కానీ, ప్రతి ట్రేడ్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ వచ్చేటట్టుగా ఫైవ్ అవర్స్ నాన్ స్టాప్గా ఒక దాని మీద ఎక్సర్సైజ్ చేసి ఎవరెవరు ఏమనుకుంటున్నారు, ఎలా దీన్ని మనం మన వైజాగ్ మనం దీన్ని ఎలా చేయాలి అని ఒక దీని మీద ఆ రోజు బ్రెయిన్ స్టామ్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. వండర్ఫుల్ ఐడియాస్ ఇచ్చారు. నిజంగా చాలా సంతోషం వచ్చింది నాకు. ఐ లవ్ వైజాగ్ అని ఒక పేరు పెట్టుకొని దాంతో ఒక ఆఫీస్ లాంటిది స్టార్ట్ చేద్దాం, వైజాగ్ ఎలా దీన్ని అప్డేట్ చేసుకోవాల్సింది ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటే బాగుంటుంది అనేది ఒక అది దాని అంతా ఒపీనియన్స్ తీసుకొని దాన్ని మొత్తం అందరి ఎవరెవరు ఏం చెప్పారు అన్నట్లు ఒక సమ్మరైజ్ చేసి ఒక విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేసాం. తయారు చేసి దాన్ని మా చంద్రబాబు గారు ప్రజెంట్ చేస్తాను. వైజాగ్ డెవలప్మెంట్లో ఈ ఇన్పుట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయని మేము అనుకుంటా ఉన్నాం.
పరిశ్రమలకి, అటుపక్క పర్యాటకానికి అన్నిటికీ హబ్గా ఉంది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి దానికి కూడాను ఫైనాన్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. వీటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి అంటే మన నుండి సజెషన్స్ ఏమి ఇస్తున్నారు ఈ విజన్ డాక్యుమెంట్?
ఈరోజు ప్రతిదానికి కూడా ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా డబ్బులు చేతిలో పెట్టుకొని రెడీగా వర్క్లు ఎప్పుడు చేయాలి, ఒక ఆలోచన ఉంటే దానికి ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుందని చెప్పి నమ్మే వ్యక్తి. అందుకే ఈరోజు పీ ఫోర్ అని కొత్త దీంట్లో సీఎం గారు ఒక దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ కూడా పార్టిసిపేషన్. దాంతో ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా ఏదైనా చేయొచ్చు అనే కాన్సెప్ట్ ఉంది. అంటే ఇరవై ఆరు మార్చి కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ అయితే మొత్తం సిటీ ఫోకస్ అంతా కూడా భోగాపురం ఎయిర్పోర్టు, అది గ్రోత్ ఇంజిన్గా అది ఒకటి తయారవుద్ది. అక్కడికి సిటీకి మధ్యలో ఈ ఇష్యూస్ అనేక ఉన్నాయి. ఈ ప్రధానంగా ట్రాఫిక్. ఇప్పుడు దీనికి ఏమవుతుందంటే మనం ఎయిర్పోర్టు స్టార్ట్ అవుతుందని చెప్తున్నాం, కానీ దానికి మ్యాచింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోకపోతే అది పెద్ద హెవాక్ క్రియేట్ అవుతుంది. అందుకని మెట్రో ఒకటి చాలా ఇంపార్టెంట్ ఉంది. అలాగే ఫ్లైఓవర్స్ చాలా అవసరం ఉంది. ఒక బీచ్ లైను డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలివేటెడ్ కారిడార్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా సైమిల్టేనియస్గా ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది.
మీరు చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని, అలాగే మంత్రివర్గంలో యాక్టివ్గా ఉన్న మంత్రుల్ని ఏ రకంగా దీని దీని పట్ల సెన్సిటైజ్ చేయగలుగుతారు?
ఎందుకంటే వైజాగ్ దేనికి పొటెన్షియల్ బాగా, ఫస్ట్ టూరిజం అనుకున్న ఎగ్జాంపుల్. మొన్న టూరిజం మినిస్టర్ గారు వచ్చారు, దుర్గేష్ గారు, నేను ఆయన కలిపి ఆ గోల్ఫ్ కూడా వెళ్ళాం మార్నింగ్. ఎందుకంటే ఈరోజు గోల్ఫ్ అనేది ఒక ఇంటర్నేషనల్ కూడా ఎవరైనా ఒక ఫారినర్ కానీ, లేకపోతే ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కానీ, లేకపోతే ఎవరైనా వైజాగ్ లాంటి ప్లేస్ రావాలంటే వాళ్ళు ఫస్ట్ అడిగేది ఇమీడియట్గా వస్తామంటే మాకు అక్కడ గోల్ఫ్ కోర్స్ ఉందా అట్లా అంటే ఇమ్మీడియట్గా దానికి ఈరోజు ఆల్టర్నేటివ్గా రెడీమేడ్ సమాధానం. అలాగే IT ఉంది. ఐటీకి కూడా ఈరోజు వైజాగ్ అనేది హైదరాబాద్ తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వైజాగ్కి ఆ పొటెన్షియాలిటీ ఉంది. గతంలో మనం గవర్నమెంట్లో ఉండగా లోకేష్ గారు అప్పుడు IT మినిస్టర్గా ఉన్నాడు. ఆ టైంలో ఒక మూమెంట్ వచ్చింది, బ్రహ్మాండంగా టేకాఫ్ అయిపోయిన టైంలో గవర్నమెంట్ మారిపోయింది, మళ్ళీ దాన్ని పూర్తిగా పడకేసేసింది. మళ్ళీ ఆ పాత తేవాల్సిన అవసరం ఉంది.
ఆర్థిక రాజధానిగా గతంలో మనం దీన్ని డెవలప్ చేయాలనేసి చంద్రబాబు గారు సంకల్పించారు. అది కొంత ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు మనం ఈ విజన్ డాక్యుమెంట్ దానికి ఎంతవరకు సహాయపడుతుంది?
విజన్ డాక్యుమెంట్ అనేది ఒక్క ఆర్థికంగానో లేకపోతే ఒక ఇండస్ట్రియల్గానో లేకపోతే ఇంకొక టూరిజంగానో, ఇది హోలిస్టిక్గా మొత్తం ఓవరాల్ కాంప్రహెన్సివ్ గ్రోత్ వైజాగ్ సంబంధించి ఎలా దీన్ని షోకేసింగ్ చేయాలి, వైజాగ్లో ఎందుకు ఇండస్ట్రియలిస్ట్ రావాలి, ఎందుకు ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నాము, మన టైంలో విశాఖ ఉత్సవాన్ని రెగ్యులర్ చేసేవాళ్ళం. ఎందుకు ఒక మూడు రోజుల పాటు విశాఖలో కల్చర్ మొత్తం ఇక్కడ ఉన్న లోకల్ ఆర్ట్స్ కానీ లేకపోతే మిగతా ఇళ్ళు కానీ కల్చరల్ చేస్తూ బీచ్లో ఒక మంచి మారదాన్ మంచిది పెట్టుకోవటం, ఇవన్నీ చేసుకుంటూ ఫ్లవర్ షోలు పెట్టి టెంపుల్ రిప్లికాస్ పెట్టి అన్నీ ఒక మూడు రోజుల పాటు మొత్తం సిటీ మొత్తం ఇల్యూమినేషన్ చేసి మొత్తం షాపులో ఒక స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వమని చెప్పని ఇట్లా ఒక యాక్టివిటీ ఉండేది. ఈ ఐదేళ్లలో అటువంటి అన్ని మర్చిపోయారు. ఆ విధంగా నీకు వైజాగ్ ఉన్న స్ట్రెంగ్స్ అన్ని కూడా షోకేస్ చేసి ఆ రోజు ట్రేడ్ సహకారం కూడా తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా గవర్నమెంట్ వచ్చిన వెంటనే అందరూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
ఈ డాక్యుమెంట్ ద్వారా మనకి వైజాగ్ బ్రాండ్ ఇమేజ్ ఏ రకంగా ఎన్హాన్స్ చేయాలన్నది ప్రధానంగా మనం ప్రతిపాదిస్తాం.
But Vizag has its own unique features. People are very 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 docile. అటువంటి వైజాగ్ దాన్ని మనం ఇంకొంచెం కానీ హ్యాండ్ హోల్డ్ చేయగలిగితే, ఫ్రెండ్లీ దీనిలో గవర్నమెంట్ ఉండుంటే ఇది ఈ ఎక్కడికో ఒక అమెరికా శాన్ ఫ్రాన్సిస్కో లేకపోతే మిగతా ఎలా ఉన్నాయో అలాంటి దీన్ని దాటిపోయే అవకాశం దీనికి ఉంది.
ధన్యవాదాలండి. ఇది గంటా శ్రీనివాసరావు గారి మనోగతం. కెమెరా శ్రీ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.